బాపట్ల జిల్లా చీరాల ఏరియా హాస్పిటల్లో జనసేన పార్టీ పట్టణ యువ నాయకులు ఏరిచెర్ల అశోక్ కుమార్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా సోమవారం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి శివరాం ప్రసాద్ మాట్లాడారు. సెప్టెంబర్ రెండున జరగబోయే జన్మదిన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రక్తదానం చేపట్టగా మంగళవారం కొత్తపేటలో కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమాలు జరగనున్నాయని వేటపాలెం మండల అధ్యక్షుడు ఉగ్గిరాల మార్కండేయులు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. నా పేరు మార్కండేయులు ఉగ్గిరాల, జనసేన వేటపాలెం మండల అధ్యక్షుడిని. మా జనసేన పార్టీ అధ్యక్షులు గారైన పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఆ, ఇవాళ పూజా కార్యక్రమంతో బిగించేసుకొని రెండో కార్యక్రమం అయిన ఎర్చల్ అశోక్ కుమార్ నాయకత్వంలో మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన చీరాల ఏరియా హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి హాజరయ్యి బ్లడ్ డొనేషన్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ, రేపు కొత్తపేటలో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదే పూ- పూజా కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాల్లో మా నాయకులు ఆ, ఆ, గుడూరు శివరాం ప్రసాద్ గారు, మావడాల శ్రీనివాసరావు గారు, హనుమకొండ కిషోర్ గారు తదితర కార్యకర్తలు, నాయకులతోటి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా మొన్న రీసెంట్గా వైజాగ్లో చెప్పినట్టుగా త్రిశూల్ ఆ, వ్యూహంలో భాగంగా అశోక్ ఆ, అశోక్ తీసుకున్న ఈ నాయకత్వాన్ని మేము హర్షిస్తూ ఆ, ద- ఆ, సప- ప్రత్యేకంగా ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అశోక్ గారికి. దీంట్లో మన మెంబర్షిప్ టు లీడర్షిప్ అనే కార్యక్రమము అశోక్ తోటి చీరాల నియోజకవర్గంలో స్టార్ట్ చేశాము. అలానే రేపు దసరా నా- తర్వాత మెంబర్షిప్ డ్రైవ్ లో కూడా ఇదే స్ఫూర్తితోటి చీరాల నియోజకవర్గంలో మెంబర్షిప్స్ బాగా చేసుకొని జెన్యున్ కార్యకర్తల్ని బయటికి తీసుకొచ్చుకొని మన సేవా కార్యక్రమాలు విస్తృత స్థాయిలో చేసుకుంటా వెళ్తామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనసేన సైనికులకి, జనసేన పార్టీకి చాలా ఆనందదాయకరమైన రోజు. ఎందుకంటే మా జనసేన పార్టీ అధ్యక్షుల వారు జన్మదిన కార్యక్రమాన్ని మేము పండుగలాగా జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మరి వారి జన్మదినాన్ని మేము పండుగలాగా జరుపుకుంటాము. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు చీరాల నియోజకవర్గంలోని చీరాల ఏరియా వైద్యశాలలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి జన సైనికులు తోటి, ముఖ్యంగా మా యువ నాయకులు ఎరిచర్ల అశోక్ నాయకత్వంలోని మరి ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చీరాల నియోజకవర్గాన్ని జనసేన పార్టీ అభివృద్ధి చేసే విధానంగా క్షేత్రస్థాయిలో ఎవరైతే ఇంకా గుర్తింపు పొందని కార్యక్రమాలు చేస్తున్న వారిని గుర్తించి వారిని పార్టీలో మమేకం చేసి పార్టీని బలోపేతం చేసే విధంగా మరి వేటపాలెం మండలాధ్యక్షులు గాని, అలాగే చీరాల నియోజకవర్గ నాయకులు గాని, పార్టీని బలోపేతం చేసే దిశగా మేము పయనిస్తామని, అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు త్రిశూల్ వ్యూహాన్ని ఏర్పాటు చేశారు. మీకు ఎవరికి పార్టీ ఈ, కార్యాలయాలు లేకపోయినా ఎక్కడైతే నలుగురు అయితే ఉంటారో అదే జనసేన ఆ, మీటింగు. అలా వ్యూహంతో మేము ప్రజల్లోకి, క్షేత్రస్థాయిలోకి చీరాల నియోజకవర్గ జనసేన పార్టీని అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ చీరాల పట్టణ ప్రజలకి అలాగే ఆంధ్రప్రదేశ్ పట్టణ ప్రజలకి మరొకసారి మా నాయకుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై జనసేన.
జై జనసేన.